నువ్వేమనుకుంటున్నావు?
చేసుకుందాం అంటే ఇప్పటికిప్పుడు రెడీ, ఇప్పుడే రెడీ.
చేసుకునే ఉద్దేశం ఉందా నీకు? అంటే ఇలాంటి అమ్మాయి కావాలి అని ఏమన్నా క్వాలిటీస్ ఉన్నాయా?
ఓ లిస్ట్లో ఒక యాభై మంది ఉన్నారు, వాళ్ళు ఏమైనా ఫైనల్ చేస్తుంది తెలియదు. ఓ లిస్ట్లో ఒక యాభై మంది ఉన్నారు, వాళ్ళు ఏమైనా ఫైనల్ చేస్తుంది తెలియదు.
అది లిస్ట్ ఇంకేమన్నా? యాభై మంది అమ్మాయిలు మెయింటైన్ చేస్తున్నావా?
చూపించమంటావా? చూపించమంటావా?
చూపిస్తావా?
ఇన్స్టా అకౌంట్ వద్దులే,
అంటే నేను జస్ట్ క్వాలిటీస్ అడిగాను, నువ్వు ఏకంగా కాంటాక్ట్ లిస్ట్ మెయింటైన్ చేస్తూ ఉన్నట్టున్నావు. అలా అని కాకుండా ఇప్పుడు మనకి బయట భార్య బాధితుల సంఘం కానీ ఇలా అమ్మాయిలు మోసం చేశారని అవి కొన్ని జరుగుతున్నాయి కదా, అవన్నీ చూసిన తర్వాత కూడా ఇంతమంది యాభై మందిని లిస్ట్ లో పెట్టుకున్నావా?
చూద్దాం.
చూద్దాం అంటే దానికి ఎక్స్ప్రె మీనింగ్
అంటే ఏం లేదక్క, ఇప్పుడు ఇప్పుడు ఎవడెవడు నచ్చితే అన్ని లిస్ట్లో పెట్టేస్తాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇప్పుడు ఇప్పుడు ఎవడెవడు నచ్చితే అన్ని లిస్ట్లో పెట్టేస్తాను అంతే.
ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు ఇప్పుడు?
అసలు ఇంట్రెస్ట్ లేదు అక్క. ప్రస్తుతానికి వద్దు అక్క.
ఇప్పుడే బ్యాక్ బ్రేకప్ అయిందా?
వద్దు, నాకే బతకొద్దు.
అలాంటి ఏం లేవు అక్క.
కాదు కాదు, ఇప్పుడే అంటే సోషల్ మీడియా యూస్ చేస్తూ ఉంటారు కదా మీరు, అవన్నీ చూసిన తర్వాత ఈ జనరేషన్ లో మ్యారేజెస్ మీద మీ ఒపీనియన్ ఎలా ఉంది అని?
అంత వాడను అక్క సోషల్ మీడియా.
పర్వాలేదు, సోషల్ మీడియా వాడకపోయినా ఎలాంటి అమ్మాయి కావాలనుకుంటారు? లేదంటే ఇవన్నీ చూసిన తర్వాత, బేబీ మూవీ చూసిన తర్వాత బాబాయ్ అమ్మాయిలు ఇలా ఉంటారు
మేబీ చూడలేదు అక్క నేను ఇంకా. బాగాలేదని చెప్పారు, చాలా రిస్క్ ఉందని చెప్పారని చూడలేదు ఇంకా.
ఆణిముత్యం అనువా నువ్వు?
ఆ, అక్కడ మంచోని అక్కనే, అక్కడ మంచోని అక్కనే. అందుకే వదిలే.
మంచోడు పేరేం పేరు?
మంచోడి పేరు నాకు తెలీదు.
నువ్వు మంచోడు అని చెప్పావు కదా.
నేను మంచోడినే కానీ మరి అంత మంచోని కాదు కదా అక్క.
సరే, అసలు మూవీస్ చూడవా?
ఆ, ఇంగ్లీష్, బాలీవుడ్, హాలీవుడ్.
ఓకే, నువ్వు ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు?
ఇంకేం అనుకోవట్లేదు అక్క.
ఇంకా ఏమనుకోలేదా?
అనుకున్నాక నీకే చెప్తాను అక్క, ఫస్ట్ వేస్తారు కదా.
ఎగ్జామ్ పోయిందా?
ఆ, సంతోషం.
పేరేంటి? సంతోష. సో ఇప్పుడు ఉన్న జనరేషన్ లో ఎవరైనా లవ్ చేస్తున్నావా?
లేదక్క.
ఏం లేదా? ఏ ఇయర్ నువ్వు?
ఫస్ట్.
ఫస్ట్ ఇయరా? సో ఇప్పుడున్న జనరేషన్ లో ఇవన్నీ ప్యాచప్లు బ్రేకప్లు చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో. వైఫ్ లో హస్బెండ్ ని కొట్టేస్తున్నారని చెప్పడం కానీ, భార్య బాధితుల సంఘం పెట్టారు, ఇవన్నీ
అక్క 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 ఈడు బాగా మాట్లాడతారు అక్క
కూడా మా ఊర్లోనే.
నువ్వు అరే వాడు మాట్లాడతాడని అర్థమైంది, కొంచెం నువ్వు బాధలో ఉన్నావు కదా, ఏమన్నా ఆనందంగా ఉన్నావా?
ఈడు. ఆ, పర్లేదు, చాలా ఆనందంగా ఉన్నాను అక్క.
సో పెళ్లి మీద నీ ఒపీనియన్ ఏంటి చెప్పు, ఎలాంటి అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నావు?
ఇంకా ఒపీనియన్ ఏమనుకోలేదు అక్క.